హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి బిర్యానీకి సైతం తలపించేలా సూపర్ ఉంటుందండి టమాటా రైస్ అయితేను. సో దీనికోసం అయితే ఫస్ట్ మనం perfect కొలతలతో అండి ఒక 2 ఉల్లిగడ్డలు, అదేవిధంగా 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, చిన్నవైతే 4, పెద్దవైతే 2 టమాటాలు తీసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఇందులో ఒక లవంగా, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ ఒక గ్లాసు బియ్యానికి అనమాట. అయితే తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇదంతా కూడా వేసి కాస్త వేయించాలి. ఇది వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించాలి. తర్వాత టమాటాలు కూడా వేసి అలాగే కొంచెం పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి ఇదంతా కూడా సిమ్లో పెట్టి కాసేపు అయితే మగ్గబెట్టాలండి, టమాటాలు మగ్గేంత వరకు కూడా. తర్వాత ఒక స్పూన్ కారం వేసి ఇదంతా కొంచెము మగ్గవించాలి. మగ్గిన తర్వాత ఒక కొంచెం అర్ధం స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసి కాసేపు బాగా కలిపి మగ్గించాలి. తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసి ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసుల వాటర్ వేసి 3 విజిల్స్ పెట్టామంటే కనుక సూపర్ అండ్ టేస్టీగా టమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది.